హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు నేను మీకు లైనింగ్ ముక్కలు ఏ విధంగా తడి పారేసుకుంటే మూలలు ఎక్కువగా తేలకుండా, కటింగ్లో ఎక్కువ పీస్ పోకుండా ఏ విధంగా వస్తాయి అనేది, ఐరన్ చేసినట్టుగా ఎలా వస్తాయి అనేది చూపిస్తాను. ఇదిగో ఈ విధంగా కింద ఆరేసుకొని లైనింగ్ ముక్కల్ని ముందుగా కింద ఆరేసేసుకొని వాటి మీద నీళ్లు జల్లాలి. నీళ్లు పూర్తిగా తడిసే విధంగా లైనింగ్ ముక్క అనేది పూర్తిగా తడిసే విధంగా ఈ విధంగా నీళ్లు జల్లి ఆరనివ్వాలి. ఆరిన తర్వాత ఇదిగో ఇక్కడ మధ్యలో ఇక్కడ ఇదిగో ముడతలు వస్తున్నాయి కదా, ముడతల దగ్గర పక్కకి లాక్కోవాలన్నమాట. ఏ విధంగా అంటే ఇదిగో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇదిగో ఈ విధంగా చేత్తోటి ఈ విధంగా లాక్కుంటే కనుక మీకు ముడతలు ఏమన్నా ఉన్నా కానీ వచ్చేస్తాయి. ఇదిగో ఆరిపోయిన తర్వాత వీటిని తీసేసుకొని ఫోల్డ్ చేసుకుంటే ఐరన్ చేసినట్టుగానే వస్తాయి. ఇలాగా ఐరన్ అవసరం లేకుండా ఐరన్ చేసినట్టుగా వస్తాయి ఇవి. అంతేకాకుండా చివర్లు కూడా ఎంతో మనకి వేస్ట్ కావు, ఒక రంగులం కంటే ఎక్కువ వేస్ట్ కాకుండా ఉంటాయి. ఇదిగో ఈ విధంగా మడత అనేది వేసుకోవాలి. ఎక్కడ కూడా మూలలు తేలటం లేదు చూడండి, మూలలు తేలకుండా ఎంత చక్కగా వస్తున్నాయో. మనకి కటింగ్కి చాలా ఈజీగా ఉంటుంది అన్నమాట ఈ విధంగా చేసుకుంటాం వలన.
ముందుగా ముక్క తడిపేసి ఆరేసేస్తే మూలలు అనేవి తేలిపోతాయి. మూలలు తేలిపోవడం వలన మనకి క్రాస్ అనేది ఎక్కువ పోతుంది. ఇక్కడ చూడండి, ఎంతో క్రాస్ పోదు, ఒక అంగుళం అరంగుళం కంటే కూడా ఎక్కువ అనేది పోదు. ఓకేనా ఫ్రెండ్స్, నా ఈ వీడియో నచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.